Save TTD! Save TTD! Save TTD! Save TTD! Save TTD! Save TTD! Govinda! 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 ఓం నమో నారాయణ.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదం తయారీ విధానంలో అవకతవకలు జరిగాయని చెప్పి గత 5 రోజులుగా దేశం మొత్తం అనేక మంది భక్తులు ప్రసాదం విషయంలో అనేక రకంగా వినూత్న కార్యక్రమాలు చేపడుతూ హిందుత్వాన్ని మంటగలుపుతున్నటువంటి తిరుమలలో జరిగినటువంటి వికృత కార్యక్రమాలకి పాల్పడినటువంటి వైసీపీ నాయకులు ఇంకా మారల. ఎందుకంటే అక్కడ తప్పు జరిగిందని ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, కానీ మేము ఏమీ చేయలేదని చెప్పి సమర్థించుకున్నటువంటి నాయకులు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలా. ఎందుకంటే మీరు పెట్టుకున్నది కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో. దయచేసి మీ అందరికీ చెప్తున్నాను, ముందుగా మీరు తప్పు తెలుసుకొని తప్పు జరిగిందని ఒప్పుకొని ఆయన దగ్గరికి పోయి కాళ్ళు పట్టుకొని క్షమించమని చెప్పి కోరుకోమని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా నిన్న సినిమా స్టార్ ఒక విలన్ ప్రకాష్ రాజ్ గారు, ఆయన పవన్ కళ్యాణ్ గారిని మెచ్చుకుంటానే ద్వంద్వ వైఖరితో మాట్లాడుతున్నాడు. అయ్యా ప్రకాష్ రాజ్ గారు, మీరు సినీ ఇండస్ట్రీలో పైకి వచ్చారంటే మెగా ఫ్యామిలీ సపోర్ట్తోనే, అది మర్చిపోతున్నారేమో. మొన్నటిదాకేమో మెగా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరూ సూపరు అని చెప్పిన రోజులు మర్చిపోయినట్టున్నట్టున్నావు. నీకు కూడా తగిన బుద్ధి చెప్తాం. ఎందుకంటే సినీ ఇండస్ట్రీలో ఈరోజు నెంబర్ 1 స్థానంలో ఉండేది మెగా ఫ్యామిలీ, అది గుర్తుపెట్టుకో.
ఈరోజు కూడా కొడాలి నాని గారు కూడా ఏదేందో అవాకులు చవాకులు పేలుతున్నాడు. కొడాలి నాని, నీకు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున గట్టిగా చెప్తున్నాం, మీరు ఏదేందో అనుకొని గత ప్రభుత్వం లాగా మీ ప్రభుత్వం అనుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఈసారి ఉపేక్షించేది లేదు. నువ్వు ఎక్కడ దొరికితే అక్కడ ఖచ్చితంగా నిన్ను కొట్టుకుంటా తీసుకొని పోయి వెంకటేశ్వర స్వామి కాళ్ళ ముందు పడేస్తామని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటూ, హిందుత్వాన్ని, తిరుమల యొక్క పవిత్రతని కాపాడాల్సిన బాధ్యత ఎన్డీఏ కూటమి మీద ఉంది కాబట్టి ఎన్డీఏ కూటమి కూడా అక్కడ జరిగినటువంటి ప్రసాదంలో జరిగినటువంటి అవకతవకల్ని గుర్తించి దాని మీద ఒక మంచి బృందంతో హైకమిషన్ వేపించి అక్కడ జరిగినటువంటి తప్పిదంలో పాల్పడినటువంటి నాయకుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.